నమస్కారం టీవీ సెవెన్ ఛానల్ ప్రేక్షకులకు ప్రకటనకర్తలకు శ్రేయోభిలాషులకు వినాయక చవితి శుభాకాంక్షలు వార్తల్లోని ముఖ్య అంశాలు వాడవాడలా ఘనంగా వినాయక చవితి ఉత్సవాలు ఆకట్టుకుంటున్న పలు రకాల వినాయక విగ్రహాలను చూసేందుకు బాలులు తీరిన ప్రజలు ఘనంగా పూజలు అందుకుంటున్న ఘననాథుడు పీఠాపురం జై గణేశ స్వామి వారికి పట్టు వస్త్రాల సమర్పణ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ మాజీ కౌన్సిలర్ కోరుప్రోల్ శ్రీను కాకినాడ మధురా నగర్ గోకులం గణపతి ఆలయంలో వినాయక చవితి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి ఈ సందర్భంగా ఎన్సిఎస్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అధినేత నారాయణ మురళి మీడియాతో మాట్లాడుతూ గత పదిహేడేళ్లుగా గోకులం ప్రాంగణంలో వినాయక నవరాత్రులు నిర్వహించడం ఆనవాయితీగా మారిందని పేర్కొన్నారు మొదట్లో తమ కంపెనీ వద్ద బీచ్ రోడ్ లోనే ఉత్సవాలు జరిపేవారని గోకులం కృష్ణ మందిర నిర్మాణం తరువాత వినాయక ఆలయాన్ని నిర్మించి ఇక్కడే నవరాత్రులు విశేషంగా నిర్వహించడం జరుగుతుందని ఆయన గుర్తు చేసుకున్నారు గోకులం అంటేనే శ్రీకృష్ణ జయంతి కృష్ణాష్టమి ఎంత ప్రాధాన్యతను సంపాదించుకుందో అదే విధంగా గోకులం గణపతి నవరాత్రులు కూడా ఆధ్యాత్మిక శోభను సంతరించుకున్నాయని ఆయన గర్వంగా తెలిపారు తొమ్మిది రోజుల పాటు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించడం ప్రతి రాత్రి భక్తి సంగీతం సాహిత్య సదస్సులు సాంప్రదాయ నృత్యాలు సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం ఇక్కడి సాంప్రదాయమని అన్నారు నారాయణ మురళి దైవ సేవతో కూడిన ఆచరణ గోకులం ఔన్నత్యంతో కలిసిపోతూ కాకినాడకు ఒక ప్రత్యేక గుర్తింపును అందిస్తోంది వినాయక చవితి ఉత్సవాలు ఇక్కడ ఆగస్టు వేలల్లో ఆధ్యాత్మిక జాతరగా మారిపోతూ భక్తి సంస్కృతి సాహిత్యం అన్ని కలిసిన సమ్మేళనాన్ని సాక్షాత్కరిస్తున్నాయని తెలిపారు గోకులం గణపతి నవరాత్రులు ఇక కాకినాడకు గర్వ కారణంగా భక్తి సాంస్కృతిక మహోత్సవానికి ప్రతీకగా నిలుస్తాయని అన్నారు మహాగణాధిపతి మధురా నగర్ గోకులంలో జరిగేటువంటి గణపతి నవరాత్ర మహోత్సవంలో భాగంగా ఈరోజు కలశ స్థాపన ముహూర్తము అలాగే వరసిద్ధి వినాయక స్వామి వారికి ప్రాణప్రతిష్ఠా మహోత్సవ కార్యక్రమాలు జరిగి ఉన్నాయి ఈ యొక్క నవరాత్రులు తొమ్మిది రోజుల పాటు కూడా అత్యంత వైభవోపేతంగా సాంస్కృతిక కార్యక్రమాలు ప్రతిరోజు కూడా వేదపారాయణలు ప్రవచన కార్యక్రమాలు ఇవి తొమ్మిది రోజులు కూడా జరుగుతాయి అలాగే భక్తులు కూడా విశేషంగా తరలివస్తారు అయితే ప్రతి ఒక్కరికి కూడా ఉండేటువంటి ఒక చిన్న సందేహం గణపతి నవరాత్రులు తొమ్మిది రోజులు కార్యక్రమాలు జరుగుతాయి కదండి అలాగే చంద్రగ్రహణం ఏర్పడుతోంది ఏడో తారీఖున ఆ చంద్రగ్రహణానికి ఈ యొక్క నవరాత్రులకి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అని చెప్పి ప్రతి ఒక్కరి యొక్క సందేహాలు అయితే దీంట్లో మనకి వేదప్రమాణంగా అలాగే మనకి అష్టాదశ పురాణాలు పురాణోక్తం ప్రకారంగా చూసుకున్నటువంటిది గణపతి స్వామి వారి యొక్క వ్రతం ఇవి నవరాత్రి నవ అంటే తొమ్మిది తొమ్మిది రాత్రుల పాటు గణపతి స్వామి వారికి అర్చనా కార్యక్రమాలు చేసి పదవ రోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేసి స్వామివారిని నిమజ్జనం చేయడం జరుగుతుంది ఇవి మనకి వేదోక్త ప్రకారంగా చెప్పినటువంటిది అయితే చాలామంది ఇరవై ఒక్క రోజులు ఉంచుతానని పదహారు రోజులు ఉంచొచ్చా అని పన్నెండు రోజులు ఉంచొచ్చా అని చెప్పి స్వామివారిని ఆ రకంగా ఆరాధన చేయడం చేస్తున్నారు అయితే అది ధర్మశాస్త్ర ప్రకారం కూడా చెప్పినటువంటి మాట కాదు అది నవ అంటే తొమ్మిది నవరాత్రులు గణపతి నవరాత్రులు అవనివ్వండి అలాగే దేవి శరణ నవరాత్రులు అవనివ్వండి ఇవన్నీ కూడా కేవలం తొమ్మిది రోజులు మాత్రమే చేయమని చెప్పి ఈ తొమ్మిది రోజులు కూడా ఎందుకు చేయాలి అనేటువంటివి కూడా మనకి వేదాల్లో చెప్పబడ్డాయి ఇవన్నీ కూడా దాని యొక్క వివరం అంతా కూడా మనకి ఈ యొక్క వ్రత కథలో కూడా చెప్పబడింది కేవలం ఈ తొమ్మిది రోజులు కూడా స్వామివారిని అర్చన చేసి చక్కగా స్వామివారి యొక్క అనుగ్రహం పొంది ప్రతి ఒక్కరూ కూడా ప్రతి ఇంట్లోనే ఒక్కొక్క సమస్యలు ఉంటూ ఉంటాయి ఆ సమస్యల నుంచి బయటపడేటువంటి మార్గం కేవలం విఘ్నేశ్వరుడు ఒకడే చేయగలడు ఆ గణపతి స్వామివారిని తొమ్మిది రోజులు కూడా అర్చన చేసి స్వామివారికి చక్కగా స్వామివారిని కనుక కొలిచినట్లయితే వారికి అన్ని కార్యక్రమాలు కూడా దిగ్విజయంగా జరుగుతాయి అని చెప్పి మనకి వేద ప్రమాణం చెప్పబడింది అందరికీ నమస్కారం ఇప్పుడు మీరు గోకులం ప్రాంగణంలో ఉన్నారు గోకులంలో కృష్ణాష్టమి ఉత్సవాలే కాకుండా గణపతి ఆలయం ఉంది గణపతి ఉత్సవాలు కూడా అత్యంత వైభవపేతంగా జరిపిస్తూ ఉంటాము ఇది గణపతి నవరాత్రులు ఇదివరకు గోకులం కట్టకముందు మా కంపెనీ రోడ్లన్న ఆఫీస్ దగ్గర ప్రారంభించాము రెండు వేల సంవత్సరంలోని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఒక సంవత్సరం తప్ప నివరి కారణాల గోకులం కట్టినాక ఇక్కడికి షిఫ్ట్ చేసే అందరికీ అందుబాటులో ఉండాలని ఆలయ ప్రాంగణంలో జరగాలని గణపతి ఆలయం కూడా నిర్మించి ఇక్కడ సుమారు ఇరవై నాలుగు సంవత్సరాలుగా నిర్వహిస్తున్న కార్యక్రమాలన్నీ ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే బయట గణపతి నవరాత్రుల కంట కాకినాడ గోకులంలో జరిపే నవరాత్రుల్లో భగవంతుడికి ఇష్టమైన సంగీతము వేదము నిత్య ప్రాధాన్య కార్యక్రమాలన్నీ నిర్వర్తిస్తుంటాం తొమ్మిది రోజులు కూడాను ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం కూడా నవరాత్రులోని ముఖ్యమైన కార్యక్రమాలు